ఇట్టి ముద్దులాడి ఆనందభైరవం. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడే వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడు బాలుడేడవాడే వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. గామిడైన పారతించి కాగడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి. గామిడై పారతించి కాగడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి. చీమ కుట్టెనని తన చెక్కెట కన్నీరు సారా వేమరువ పోవాని వెట్టు వెట్టరే. చీమ కుట్టెనని తన చెక్కెట కన్నీరు సారా వేమరువ పోవువాని వెట్టు వెట్టరే. ఇట్టి ముద్దులాడు బాలుడేడవాడే వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ముచ్చువలే వచ్చి తన ముంగా మురుగుల చేయి తచ్చడి పెరుగులోన తగబెట్టి. ముచ్చువలే వచ్చి తన ముంగా మురుగుల చేయి తచ్చడి పెరుగులోన తగబెట్టి. నొచ్చెనని చేయి తీసి నోరు వెళ్ళ జుల్లగార వచ్చలి పోవు అని నోరడించరే. నొచ్చెనని చేయి తీసి నోరు వెళ్ళ జుల్లగార వచ్చలి పోవు అని నోరడించరే. ఇట్టి ముద్దులాడు బాలుడేడవాడే వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయ్యరే. ఎప్పుడు వచ్చెనో మా ఇల్లు జొచ్చి పెట్టిలోనే చెప్పరాని ఉంగరాల చేయి పెట్టి. ఎప్పుడు వచ్చెనో మా ఇల్లు జొచ్చి పెట్టెలోని చెప్పరాని ఉంగరాల చేయి పెట్టి. అప్పుడైన వెంకటాద్రి అసబాలకుడుగాన అప్పుడైన వెంకటాద్రి అసబాలకుడుగాన తప్పకుండా పట్టివాని తలకెత్తరే. తప్పకుండా పట్టివాని తలకెత్తరే. ఇట్టి ముద్దులాడు బాలుడేడవాడే వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడే వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే, పాలు పోయరే.